హాయ్ అండి, నేనైతే వరలక్ష్మి రోజు మా ఇంట్లో ఎలా అలంకరణ చేశాను అనేది చూపించాలనుకున్నానండి. ముందుగా అయితే నేను పీటకు పసుపు రాసుకున్నాను. రాసుకొని ఇలా బొట్లు పెట్టుకుంటున్నానండి. అయితే వ్రతం రోజు అందరం పీట పెట్టుకుంటాం కదా, ఎప్పుడైనా లాస్ట్ ఇయర్ పెద్ద పీట పెట్టాను కానీ హైట్ ఎక్కువ పూజ చేయడం కొంచెం కష్టం అనిపించిందండి కింద కూర్చొని. అందుకే ఈసారి చిన్న పీటనే పెట్టేసుకున్నాను. తర్వాత బ్యాక్గ్రౌండ్ ఒక ఇలా బ్యాక్గ్రౌండ్ డిజైన్స్ ఉంటున్నాయి కదండి, అవి తీసుకొచ్చేసుకుని పెట్టేసుకున్నాను. తర్వాత పీట పైన పసుపు కుంకుమ ఇలా వేసేసి, అంటే పీట ఫస్ట్ నేను ముందు పసుపు నీళ్ళతోనే వాష్ చేశాను. తర్వాత ఇలా అలంకరించుకుంటున్నానండి. అయితే మీరు వరలక్ష్మి వ్రతానికి ఏం ముగ్గు వేస్తారో ఒకసారి చెప్పారా ఫ్రెండ్స్? నేనైతే ఇలా నాకు తెలిసినట్టుగా వేస్తాను. అందరూ ఏం వేస్తున్నారు ఏంటనేది మాత్రం నాకు తెలియదండి. మీకు ఒకవేళ కనుక తెలిసి ఉంటే చెప్పండి. నేనైతే ఇలా నాకు నాకు తెలిసినట్టుగా నేను ఇలా ముగ్గు వేసుకున్నానండి. తర్వాత దాన్ని పసుపు కుంకుమతోని ఇలా దిద్దుకున్నాను. నేను ఎప్పుడైనా వరలక్ష్మి దానికి ఈ ముగ్గే వేసుకుంటున్నానండి. మధ్యలో ఒక కమలం వేస్తాను, ఇలా అష్టదళం ముగ్గు అంటాం కదండి, అది వేస్తాను. దానిలో కుంకుమ పసుపు అన్నీ నేను నింపేసుకుంటున్నానండి. అయితే బార్డర్స్ కూడా వేసుకుంటాను, ఇలానే చుట్టూ సైడ్కి బార్డర్ కూడా వేసుకుంటాను ఇలా. తర్వాత ఇలా బార్డర్స్ కూడా వేసుకున్నానండి. మీరందరూ ఎలా డిజైన్ అరేంజ్ చేసుకుంటారు అనేది కూడా చెప్పండి. ఎప్పుడైనా నేను కింద చా మ్యాట్ వేసే ముందే నేను పసుపు నీళ్ళు చల్లి మ్యాట్ వేసాను. దానిపైన పీఠం, పీట పైన ఇలా కూడా నేను పసుపు నీళ్ళతోని అలంకరించుకొని ఇలా వచ్చినట్టుగా డిజైన్ అయితే వేసుకున్నానండి. ఎప్పుడైనా నేను పూజకు రెడీ అయి అయిన తర్వాతనే పూజ స్టార్ట్ చేసుకుంటానండి. ఫస్ట్ అయితే నేను అలంకరించుకున్న తర్వాత పూజ స్టార్ట్ చేసుకుంటాను. ఎవ్రీ ఇయర్ కూడా ఇంతే అండి. ఇంకా నేను రెడీ అయ్యా ఇంకా ఇంకా ఇలానే డిజైన్ అన్నీ వేసేసుకొని అరేంజ్ చేసుకొని ఇంకా పూజ కంటిన్యూ స్టార్ట్ అయిపోతుంది. అందుకనే ముందే రెడీ అయి ఉంటే మనకు పూజకు మళ్ళీ లేట్ కూడా రావ కావాల్సిన అవసరం లేదు. మార్నింగ్ ఈరోజు వర్జం ఉంది కదా అండి నైన్ ఓ క్లాక్కి, అంటే ఎయిట్ థర్టీ కంటే ముందే నేను పూజకు కూర్చున్నాను. ఈలోపు నేను ఇంట్లో దేవుని పటాల దగ్గర పూజ చేసుకొని, తులసి పూజ చేసుకొని, గడప పూజ చేసుకున్న తర్వాత వచ్చే అలంకరణ అనేది స్టార్ట్ చేసుకున్నానండి. తర్వాత ఇలా నేను వరలక్ష్మి పటం తీసుకొని అమ్మవారికి బొట్టు కుంకుమ అవి పెట్టేసుకుంటున్నాను. ఎవ్రీ ఇయర్ నేను ఒక్కదాన్నే ఉంటా కాబట్టి కొంచెం పనులు ఫాస్ట్గా అవ్వడం కూడా టైం ప్రకారం చేసుకోవాలి కదా అండి. పూజ కూడా మనం కూర్చోవడం అనేది టైం ఉంటుంది కదా, అందరికి తెలుసు కదా, ఆ టైం ప్రకారం మనం చేసుకోవాలి. చూడండి ఇలా అన్నీ రెడీ పెట్టుకొని ఒక్కొక్కటి అంటే ఏది అవసరం ఉంటుందో అదే దగ్గర పెట్టుకుంటానండి. పెట్టుకొని ఇలా ముగ్గు పైన పీట వేసుకున్నాను కదా, ఆ పీట పైన ముగ్గు వేసాను కదా, దానిపైన ఒక బ్లౌజ్ పీస్ పెట్టుకొని ఇలా నేను ఎప్పుడైనా అమ్మవారి పటాన్ని ఇలా కొంచెం బియ్యం వేసుకొని పెట్టుకుంటానండి. తర్వాత పటానికి మళ్ళీ పూలదండ అవి మాల అలంకరించుకుంటాను.
చూడండి, ఇలా మల్లెపూలు, చామంతులు, గులాబీలు ఏది ఉంటే అది. పర్టికులర్గా ఇవే పూలు అని ఏం లేదు. నేను నా దగ్గర చామంతులు, గులాబీలు ఇవి ఉంటాయి, ఇవి నేను అలంకరించుకుంటానండి. కావాల్సిన అన్నీ ముందే తీసుకొచ్చి పెట్టుకుంటే మనం ఎక్కువ అంటే మళ్ళీ మళ్ళీ లేచి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. నేను ముందే అన్నీ పక్కన పెట్టుకున్నాను. తర్వాత అన్నీ ఇలా అలంకరించుకున్నాను. తర్వాత ఒక వేరొక అది ప్లేట్ పెట్టుకొని దానిలో పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి అందులో నేను బియ్యం వేసుకుంటానండి. ఎందుకంటే నేను అందులో కలశం పెట్టుకుంటాను. ఎప్పుడు నేను పటం అంటే పీట, పెద్ద పీట వేసుకుంటాను కాబట్టి దానిపైన పెట్టుకునేదాన్ని. ఇప్పుడు పీట చిన్నగా ఉంటుంది కాబట్టి పక్కన వేరొక దాంట్లో ఇలా నేను కలశాన్ని అలంకరించుకుంటున్నాను. అయితే కలశం అలంకరణ మీ అందరికీ తెలిసే కదండి. నేనైతే ఫస్ట్ కొంచెం నీళ్ళతో కడుక్కున్న తర్వాత మళ్ళీ పసుపు మొత్తం వేసేసుకొని ఇలా అంటే నాకు తెలిసినట్లుగా నేను రెడీ చేసుకుంటున్నానండి. నేను నా మనసు ఏదిలా చేయాలని అనుకుంటే నేను అలానే రెడీ చేసుకుంటాను. మొత్తం నేను కలశం చెంబుకంతా పసుపు చల్లేసుకొని మధ్యలో మధ్యలో కొంచెం వాటర్ డ్రాప్ పెట్టుకుంటూ కుంకుమ పెట్టుకుంటున్నాను. చుట్టూ రౌండ్గా అలానే పెట్టుకుంటాను. మీరు ఎలా కలశాన్ని అలంకరించుకుంటారో కూడా నాకు చెప్పండి కామెంట్ సెక్షన్లో. చూడండి, ఇలా అంతా అలంకరించుకున్న తర్వాత కింద ఆ ప్లేట్లో ఒక తమలపాకు పెట్టుకొని దానిలో నేను వాటర్ పోసుకున్నానండి. తర్వాత కుంకుమ, పసుపు, గంధం, అక్షితలు, తర్వాత ఒక కాయిన్ వేసుకుంటానండి. అలా వేసుకొని నేను తమలపాకులతోని నేను కలశాన్ని పెట్టుకుంటాను. ఎప్పుడైనా ప్రతిసారి నేను తమలపాకులే వాడుతున్నానండి. ఇలానే ఒక కాయిన్ వేసుకొని పెట్టుకుంటాను. మళ్ళీ మనం కలశం కూడా కొబ్బరికాయ ఒకసారి అంటే ఇలా కడగడం వలన మనం పైన పసుపు వేసుకుంటే మంచిగా అంటుకుంటుందని ఇలా ఒకసారి కడుక్కొని నేను మళ్ళీ పసుపు అలంకరించుకుంటానండి. కలశంలో అయితే వేయాల్సినవి నేను వేసుకున్నాను. తర్వాత ఇలా పసుపు మొత్తం చల్లేసుకొని తర్వాత దానిపైన బొట్టు కూడా అలంకరించుకుంటాను. అవును, అందరికీ వరలక్ష్మి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. పండగకి ముందు అయితే చేయడం వీడియోస్ కష్టమే కదా. పండగ రోజు అయితే ఇలా ఉన్న టైంలో ఇలా వీడియోని షూట్ చే చేశానండి. మొత్తం పసుపు మొత్తం చల్లేసుకొని నిండుగా ఎక్కడ ఖాళీ లేకుండా పసుపు చల్లుకొని తర్వాత కుంకుమ ఇలా బొట్టుగా పెట్టుకున్నానండి. అయితే లాస్ట్ ఇయర్ నేను పేపర్ కట్ చేసి బొట్టు అలా పెట్టుకున్నాను. కానీ ఈసారి అంత ఎక్కువ టైం లేకుండే అండి, అందుకే డైరెక్ట్ ఇలా బొట్టుని డిజైన్ చేసుకున్నాను. బాగుందా అని అంటుంటే అంటున్నారు వీళ్ళు. తర్వాత ఇలా తమలపాకులు పెట్టుకొని ఇలా నేను తమలపాకులు కూడా అరేంజ్ చేసుకున్నప్పుడు ఐదు తమలపాకులు వచ్చేలాగా అరేంజ్ చేసుకుంటానండి. మీరెన్ని తమలపాకులు వేసుకుంటారో కూడా చెప్పండి. ఇలా నేను తమ తమలపాకులు అరేంజ్ చేసుకున్న తర్వాత మనం ఇంతకుముందు రెడీ చేసుకున్న ఉంది కదండి, అది పెట్టుకున్నాను. తర్వాత దీనికి ఇలా పై కలశం పైన ఇలా బ్లౌజ్ చుట్టూ పెట్టుకున్నానండి ఫస్టే. తర్వాత అంటే నేను ఇంతకుముందు ఆ బ్లౌజ్ పెడదాం అనుకున్నాను, కానీ తర్వాత కంకణం కట్టడం కష్టమైందని ఫస్ట్ అయితే కంకణం కట్టిన తర్వాత పెడదామని మళ్ళీ ఆగానండి. ఫస్ట్ కలశానికి కంకణం కట్టుకున్నాను.
చూడండి, ఇలా కంకణం కట్టుకొని మొత్తంగా సెట్ చేసుకున్నాను. సెట్ చేసుకొని ఇలా ఫ్లవర్స్ అన్నీ డిజైన్ చేసుకున్నాను. అంటే ఇది ఇంతకుముందు నేను బ్లౌజ్ పీస్ చుట్టుకున్నాను అనేది కొంచెం పెద్దగా వచ్చింది. తర్వాత మా హస్బెండ్ హెల్ప్ చేసి ఇచ్చాడు, కొంచెం చిన్నగా చేసి ఇచ్చాడు. ఫస్ట్ అయితే పెద్దగా వచ్చింది. ఇలా పెట్టానా అలా పెట్టానా అని అడుగుతున్నాను. సరే నీకు నచ్చినట్టు పెట్టుకోమన్నాడు. తర్వాత ఇలా మొత్తం మీద బ్లౌజ్ పీస్ పెట్టుకున్న తర్వాత ఇంట్లో లాస్ట్ ఇయర్ కొన్న బంగారం ఉండే అండి, అదే పెట్టాము. ఈ ఇయర్ అయితే మేము ఏం కొనలేదు, కొనలే కొనే పరిస్థితుల్లో కూడా లేము. అయితే లాస్ట్ ఇయర్ అనుకోకుండా కొన్నామండి, అది దా అదే పెట్టేసుకున్నాను. తర్వాత ఇలా గాజులు పెట్టుకున్నాను. అంటే ఎవ్రీ ఇయర్ కొంటామా అండి, కొనలేం కదా. నేనైతే అసలు ఎవ్రీ ఇయర్ కాదు, ఏ ఒక్క ఇయర్ కూడా కొనలేదండి. లాస్ట్ ఇయర్ ఏదో అనుకోకుండా అలా జరిగిపోయింది. ఆ తర్వాత నేను గాజులు పెట్టుకొని ఇలా ఫ్లవర్స్ పెట్టుకున్నానండి. మొత్తం మీద కలశం అయితే ఇలా అలంకరించుకుంటున్నాను. అయితే ఆ ఫ్లవర్ దండ ఏం చేద్దాం అనుకున్నాను, నేను కలశం చెంబు కడదాం అనుకున్నాను, సరిపోలేదు. తర్వాత మళ్ళీ చామంతి పూలు అల్లుకొని మళ్ళీ నేను కలశానికి పెట్టుకున్నానండి. మొత్తం మీద వరలక్ష్మి రోజు నేను ఇలా కలశాన్ని, దేవుని పటాన్ని ఇలా అలంకరించాను. పూజ బిడ్డ నేను నెక్స్ట్ బ్లాక్ లాగా పెడతాను ఫ్రెండ్స్. మొత్తం మీద కలశంను పటాన్ని ఇలా అలంకరించుకొని పూజ స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.